Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం 5వ తరగతి telugu bits చూద్దాము. ఫస్ట్ బిట్టు, మన జెండా పాఠ్యభాగ రచయిత ఎవరు? Options Rayaprolu, Gurajada, Sesham Lakshminarayana, Cinare. Correct answer Sesham Lakshminarayana. Next bit, భారత కోకిల అని ఎవరిని అంటారు? Options Indira Gandhi, Sarada Devi, Sarojini Naidu, Varada Sundaridevi. Correct answer Sarojini Naidu. Next bit, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని సరోజినీ నాయుడు ఏ జైల్లో నిర్బంధించబడింది? Options Yerwada, Warangal, Cherlapally, Kadapa. Correct answer Yerwada. Next bit, Yadagirigutta ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది? Options Yadadri, Nalgonda, Suryapet, Medchal. Correct answer Yadadri. Next bit, యాదగిరిగుట్టలో ప్రతి నెల అష్టోత్తర శత కలశాభిషేకం ఏ నక్షత్రంలో జరుపుతారు? Options Arudra, Revathi, Swathi, Punarvasu. Correct answer Swathi. Next bit, స్వామివారికి తిరువేది సేవ చేసి పంచాంగ శ్రవణం ఏ రోజున జరుపుతారు? Options Sri Rama Navami, Dasara, Deepavali, Ugadi. Correct answer Ugadi. Next bit, యాదగిరిగుట్టపై ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్ నెలల్లో బ్రహ్మోత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి? ఆప్షన్స్ 10 రోజులు, 11 రోజులు, 15 రోజులు, 9 రోజులు. కరెక్ట్ ఆన్సర్ 11 రోజులు. నెక్స్ట్ బిట్టు, రాష్ట్ర విభజన తర్వాత సప్తగిరి ఛానల్ పేరు ఏమని మార్చారు? Options Yadagiri, Ghanagiri, Vijayavani, Divyavani. Correct answer Yadagiri. Next bit, Kondagattu Anjanna క్షేత్రం ఎక్కడ ఉంది? Options Karimnagar, Warangal, Nalgonda, Medak. Correct answer Karimnagar.
నెక్స్ట్ బిట్టు, సాలార్జంగ్ మ్యూజియం ఎక్కడ ఉంది? Options Warangal, Madras, Hyderabad, Calcutta. Correct answer Hyderabad. Next bit, Salar Jung museum Musi నదికి ఏ ఒడ్డున ఉంది? ఆప్షన్స్ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. కరెక్ట్ ఆన్సర్ దక్షిణం. నెక్స్ట్ బిట్టు, సాలార్జంగ్ మ్యూజియం ఏ ఆకారంలో ఉంది? ఆప్షన్స్ వలయాకారం, త్రిభుజాకారం, చతురస్రాకారం, అర్ధచంద్రాకారం. కరెక్ట్ ఆన్సర్ అర్ధచంద్రాకారం. నెక్స్ట్ బిట్టు, భారతదేశంలో ఉన్న అతిపెద్ద మ్యూజియాల్లో సాలార్జంగ్ మ్యూజియం ఎన్నో స్థానంలో ఉంది? ఆప్షన్స్ రెండవ, మూడవ, నాలుగవ, ఐదవ. కరెక్ట్ ఆన్సర్ మూడవ. నెక్స్ట్ బిట్టు, సాలార్జంగ్ మ్యూజియంలో ముఖ్యమైనది ఏది? ఆప్షన్స్ గంటల గడియారం, పాలరాతితో చెక్కిన ఆడమనిషి, పడవ, జయస్తూపం. కరెక్ట్ ఆన్సర్ గంటల గడియారం. Thank you friends. Please నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి.